నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఎన్టీఆర్ కూడలి సమీపంలో ఉన్నటువంటి మన్రో చౌత్రిలో ఈరోజు ప్రారంభమైన సాధనా పాఠశాల. ఈ సాధనా పాఠశాలకు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ ప్రారంభించారు. మరి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మరి ఆయనతో పాటు నిర్వాహకులు కృష్ణయ్య తదితరులు కూడా పాల్గొన్నారు. మరి అంతకుముందు ఎవరు ప్రారంభించారు? అంతకుముందు గుత్తి మున్సిపాలిటీ చైర్పర్సన్ వన్నూరు బి ఇదే సాధనా పాఠశాలను మరి రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. పూజా కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. సేమ్ టు సేమ్ మరి కృష్ణయ్య మరి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరినీ కూడా పలకరించారు. మరి ఇదే కార్యక్రమము అంటే ఒకే స్కూల్ ఓపెనింగ్కి ఇరు పార్టీలకు చెందిన అటు వైసిపి ఇటు టిడిపి వారితోనే శంకు ప్రారంభింపజేయడం ఎంతో మరి వింతగా ఉంది కదూ.